మీరు ఎప్పుడు విన్నారు ఈ సిద్ధ వైద్యం గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హావ్ టు ఎక్స్‌ప్లెయిన్ వాట్ మై ఇస్ అండి ఐ బీన్ సఫరింగ్ ఫ్రమ్ మైగ్రేన్ ఫర్ ఎ వెరీ లాంగ్ టైం ది ఇంగ్లీష్ మెడిసిన్ దీస్ డేస్ అండి దే ట్రీట్ ద పెయిన్ దే డోంట్ ట్రీట్ ద కాజ్ మైగ్రేన్ అనగానే టాబ్లెట్ వేసారు సార్ నా వాట్ ఐ ర్న్ ఆల్సోస్ హైవ్ బీన్ టేకింగ్ సో many పెయిన్ కిల్లర్స్ బికాస్ ఆఫ్ మై మై గ్రేన్ సో వెన్ షీ ట్రీటెడ్ ఆఫ్ ఏంటంటే ఇంటి నుంచి బయటకెళ్ళినప్పుడు మైగ్రేన్ వస్తుంది చాలా మందికి ఇంట్లో ఉంటే మైగ్రేన్ వస్తుంది బయటకెళ్తే వస్తుంది ఇంట్లో కూడా వస్తుంది కింద కూర్చుని తిన్నారనుకోండి వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు ఇది వరకు అయితే అంత ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది మీ గురించి కాదు ఎందుకంటే ఎందుకు పర్టికులర్ చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్ లో వర్క్ అవుతుంది వన్ ఫిజికల్ సిస్టమ్ సైకలాజికల్ గా స్పిరిచువల్ గా కూడా ఇంకొకసారి అయితే మీరు మాకు రెండు ఇలా ఇలా రెండు షార్ట్స్ ఇస్తారు మర్మ విద్య లాంటిది జరుగుతుందని తెలుసు ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా ఏవైతే బాడీలో రిలేటెడ్గా డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి సో సపోజ్ నీ ప్రాబ్లమ్ అనుకోండి నేర్ అయిపోయి దగ్గరగా ఉంటాయి లైక్ ఆర్థ్రైటిస్ స్పాండ్లైటిస్ వాటి ఏంటంటే జెంటల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే వీ కెన్ ద ఇంప్రూవ్మెంట్ ఇన్ ది పేషెంట్ తిండి బదులు చాలా మంది టాబ్లెట్లో వేసుకుంటున్నారు

సో ఐ స్లీప్ ఫర్ అబౌట్ ఫోర్ ఫైవ్ ఎయిట్ హ్యాపీ నమస్కారం సిద్ధ వైద్యం గురించి అలాగే చక్రసిద్ధ నాడీ వైద్యం గురించి డాక్టర్ సింధుజా గారి గురించి ఇప్పటికే చాలా మందికి తెలుసుంటుంది అలాగే చాలా మంది వైద్యానికి కూడా వెళ్ళుంటారు ఈరోజు మీరు ఇప్పటి వరకు ఈ వైద్యం గురించి మాట్లాడనటువంటి ఒక వ్యక్తి మాట్లాడగా వినబోతున్నారు మీ అందరికీ చాలా చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు వెరీ వెరీ హార్టీ వెల్కమ్ టు యూ అండ్ అలాగే చక్రసిద్ధ నాడీ వైద్యం ఎవరైతే చేస్తున్నారో ఎవరి వల్ల అయితే ఈరోజు నేను హాయిగా హెల్తీగా ఉన్నాను సింధూజ గారు కూడా సో

so mm. till then suffer. they've said this to me on my face, basically. and uh, my wife met sindhu in uh, some uh, one occasion. and she explained uh, my problem to her. and she said, i can treat him because i've treated a lot of cases like this before. and uh, so this was four months ago when i met her. and uh, she did these treatments. They, i don't know what they're called. <laughs> but uh, she started releasing these uh, points in my hands, in my neck, in my foot. So after four or five treatments, it miraculously went away like mm. for two months, three months. But like I'm saying, it's very complex the migraine. So once I went to a holiday, I came back. I didn't have the time to meet her again because she stays really far away. Oh. <laughs> so it's a long, long going process. Where but I found out for sure that it's all connected to your body. There are these blocks in your body which, if you release it, it can release your migraine. So um, the English medicine these days only they. Treat the pain; they don't treat the cause. So migraine, I'm going to tabletize yourself. Now, what I learned also is I've been taking so many painkillers because of my migraine, and uh, so every day I'm shooting the noises, the light, everything is. I become sensitive to it. So I've taken so many painkillers that I've, my body is being dependent on painkillers now. If I don't take the painkiller, I get a headache. So when she treated me, I was off the painkillers completely for three months, two months. I didn't have a headache, wow. and it definitely that's when I know that it's all connected. వేరే ఆల్ దీస్ ఎనర్జీ పాయింట్స్ ఇన్ యా బాడీ అండ్ టుడే వెన్ she spీక్స్ me when i have seen వీడియోస్ ఆఫ్ అ క్లినిక్ ట్రీమ్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ పేశ్ స్టేస్ ఆరous నంబర్ వేలీ వాటి డూయింగ్ సమ్థింగ్ అమెజింగ్ విత్ మెడికేషన్ ఎలోపతి అని అనాన్ కారండి ఏ సిస్టమ్కి అయినా సరే రూట్ లెవెల్లో ఎప్పుడైతే మనం క్లియర్ చేయడం జరుగుతుందో సబ్స్టెన్షియల్గా ద ఫుడ్ బి టేక్ ద వే వి లింగ్ మెకానికల్ గా అలా వెళ్ళిపోతున్నప్పుడు బాడీ నీడ్స్ ఇట్ సెండ్ సమ్ సిగ్నల్స్ సో దాన్ని అర్థం చేసుకుంటూ చేసుకుంటుంది వీ హ్యావ్ టు డెవలప్ ద ఇమ్యూనిటీ ఆల్సో బట్ ఇన్ యూర్ కేస్ స్పెషల్లీ చేయగానే వీల్ ఫైనంత రిలీఫ్ బట్ ఆ ఇమ్యూనిటీ అనేది మీరు కాన్స్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటున్నారు కాబట్టి స్టిల్ ఆర్ లైక్ పర్ఫెక్ట్ సో ఫండమెంటల్గా ఇఫ్ వి ప్రాక్టీస్ ఇన్ అ రెగ్యులర్ వే పూర్వ విధానాలు ఏవైతే ఉంటాయో కింద కూర్చొని తినడం టైమ్కి తినడం అంత కష్టపడి పని చేయడం అండ్ ఐ హీన్ ద అదర్ డే హౌ దట్ హీ వాస్ కమింగ్ ఫ్రమ్ షూటింగ్ వెరీ టైర్డ్ అండ్ లిటరల్లీ అండ్ అంతకు ముందు చూసినానికి ఆ రోజు చూసిన దానికి నాకు మామీ జనరల్గా అంత తెలియదు అండి ఎలా వీళ్ళు కష్టపడతారు డ్రైన్ అవుట్ కంప్లీట్ గా అంటే ఒక సూపర్ ఎనర్జీ తాగేస్తే ఎలా ఉంటుంది లైక్ ఇట్ ఇస్ సో అంత హార్డ్ వర్క్ చేస్తూ ఇంత మెయింటైన్ చేస్తూ ఇంత ఉన్నా కానీ

right so I was traveling and she lives two hours away and we couldn't how to <laughs> manage <the laughs> yeah manage this but I'm going to take time out definitely yeah. because <inaudible> what i really appreciated about you was you accepting that there is another way of healing most of the people they don't to be honest I think that's the only way of healing <laughs> because I'm I know I've met a lot of doctors yeah, yeah, it's, exactly. they literally like I said migraine is very complex because hmm. each Individual migraine issues are different. Light sound So, if you don't sleep well, it will get triggered. Work stress can trigger your migraine. So, literally, for the past five years, I've been suffering. Like every other day, I have a migraine. And when I'm talking about migraine, it's six, seven hours of headache. <laughs> so no, we are blessed people as actors that everything can trigger us. We are in light, we are in sound, we are sleepless, we are restless, we are full of stress. Yeah.

సో దాట్ హెల్ప్ అండ్ డెఫినెట్లీ విత్ ఆఫ్టర్ మీటింగ్ అవర్ ఐ నో ఇట్స్ ఆల్ కనెక్టెడ్ టు ద బాడీ సో మీరు ఈ సిద్ధ వైద్యం కన్నా ముందు ఎప్పుడు వేరే కైండ్ ఆఫ్ హీలింగ్స్ ఏమి ట్రై చేయలేదండి వేరే మెథడ్స్ ఆఫ్ మెడిసిన్ నో అండి నాట్ రియలీ బికాజ్ ఐ ఆల్వేస్ వెన్ ఎవర్ యూ గెట్ అ మైగ్రేన్ యూ పాప్ టాబ్లెట్ యా టిల్ యూ నో ఇట్ బికమ్స్ సీరియస్ దట్ యూ నీడ్ టు స్టాప్ టేకింగ్ దీస్ పెయిన్ కిల్లర్స్ దెన్ యూ మీట్ ద డాక్టర్స్ దెన్ అ ట్రీట్మెంట్ దే సజెస్ట్ దెన్ దట్ వర్క్స్ ఫర్ అ వైల్ Yeah. But all the time you can't keep taking medicine all the time you can't I even mean, for no, a period so, of time you medicine a punch. so what i liked about her method was without any medicine there's a cure yes so that i believed in it yeah. because the minute she did those four treatments i definitely felt very good నో మెడిసిన్ నథింగ్ దట్ డూ ఎట్ హోమ్ ఆఫ్టర్ కమింగ్ బ్యాక్ ఆయిల్ రాయండి ఈ ఇది పూయండి అవి కూడా లేవు అక్కడికి వెళ్ళి చేయించుకున్నంత మాత్రమే ఆ పెయిన్ ఆ తర్వాత కూడా ద ఇంటెన్సిటీ ఆఫ్ ద పెయిన్ ఇస్ నాట్ దేర్ కానీ చేసినప్పుడు మాత్రం నొప్పి అయితే ఉంటుంది మీ సినిమాల్లో చూపించినట్టు మీరు కొట్టినప్పుడు మొత్తం వెరీ పెయిన్ఫుల్ బట్ అదర్ పాయింట్స్ నాట్ పెయిన్ So that means there is a blockage in those points. Yes, so whatever exactly. points you get a blockage, it's very painful. Right. But then when she releases that, you feel much better. Yeah. Yes, because exactly. she touched something here; it was very, very painful. But after some time, when you touched in the same spot, it was not painful. So obviously there are these energy blocks in your body. That's what right. she calls it. Yes, <laughs> yes. Actually, in the body, -loan, Devi, only two types of disease will be there. ఒకటి ఇంటర్నల్ గా బాడీ కెన్ సెట్ ఇట్ సెల్ ఆ హీలింగ్ సెంటర్ అది ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో లాగా అండ్ ఇంకొక సెకండ్ టైప్ ఆఫ్ డిసీజెస్ లైక్ ఎమర్జెన్సీ ఏమైనా యాక్సిడెంట్ అయ్యి అలాంటివి తప్ప సో ఇంటర్నల్ గా చేసేవన్నీ కూడా బాడీ హీల్ చేసేంత లక్షణం దానికి ఉంటుంది బట్ విల్ బి కన్ఫ్యూజింగ్ అది చెప్పేంత ఇంట్యూషన్ మనం దానికి టైం ఇవ్వకుండా మన ఇష్టం వచ్చేట మన రొటీన్ లో మనం ఉంటు డిసీజ్ ఉంది అని అనుకుంటాం బట్ ఇఫ్ యూ స్ట్రీమ్ లైన్ ఆల్ దోస్ థింగ్స్ ఇన్ పర్టికులర్ డిసిప్లిన్ వే ఎలాంటి ప్రాబ్లమ్ అయినా తగ్గుతుందండి సో దిస్ ఈజ్ లైక్ వెరీ ఏన్షియన్ థెరపీ విచ్ ఈస్ లైక్ మెయిన్ ఇట్ ఈస్ నాట్ ఆల్టనేటివ్ బై ద వే ఇట్ ఈస్ లైక్ ద మెయిన్ సిస్టమ్ హౌ హ్యావ్ టు బీ కెప్ట్ ఇన్ ద రొటీన్ మన రొటీన్లో ఇముడ్చుకోవాలి ఇప్పుడు కింద కూర్చొని తిన్నారనుకోండి వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు ఇది అయితే అంత ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది మీ గురించి కదా సో ఇప్పుడు అందరికీ కంఫర్ట్ జోన్ లో వెళ్ళిపోవడం కదా ఫిజికల్ స్ట్రెయిన్ ఏదో ఒక రకమైన పనులు వాళ్ళం మొత్తం ఏదో ఒక రకంగా శారీరక శ్రమతో పాటుగా బుద్ధి కూడా కాన్సన్ట్రేట్ గా దాని మీద పెట్టేవాళ్ళం అవును చేసే పని మీద ఇప్పుడు అలా ఉండట్లేదు ఏముంటుంది తింటూ ఉంటే ఏడుపు సీరియల్స్ చూసుకుంటే అయిపోయింది మైండ్ బి ఆ అంతా లోపలికి ఎస్ ఎందుకంటే ఎందుకు పర్టికులర్ చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్ లో వర్క్ అవుతుంది ఆన్ ఫిజికల్ సిస్టమ్ సైకలాజికల్ గా అండ్ స్పిరిచువల్ గా కూడా ద ఎనర్జీ లైక్ హౌ వి గెట్ కనెక్టెడ్ ఇలాంటి ఒక సిద్ధ వైద్యం గురించి మాట్లాడడం అనేది చాలా మందికి అవగాహన పెంచుతుంది మహేష్ గారు ఐ థింక్ దట్ సంథింగ్ విచ్ యూర్ డూయింగ్ ఇస్ రియల్లీ గ్రేట్ Uh, she requested me also Kani I didn't hesitate. That you're being very humble of actually giving an interview and talking about it yeah. That's what when she uh, requested yeah. i immediately said yes because i think a lot of people should know yeah. about what they're doing yep. she had a valid reason she said if someone like you mm. tells to a larger uh, people it like a section the so reach will be better yes. and there will be a, like people will believe yeah. that there's uh, a lot happening you know so especially in my case what has helped me in your case what has helped you and uh, what they're doing in the clinic, is something yeah. amazing. But idanta, uh, it has always been within you. We have never seen that on Mahesh uh, Maheshwari on screen anywhere. And the people know. close to me and my staff have seen that. <laughs> <laughs> I don't show it to other people. I know you can't show it to other people also. <laughs> but that's what I said. It's a vicious cycle. When you get it, you become a little irritable. When you irritate, when you're irritated, the migraine can trigger. Yeah. So it all, it's all connected to mm. that whole thing. సో టు ఐ హౌ కాజింగ్ అండ్ దెన్ యూ యూ యాక్చువల్లీ డౌన్ రిలాక్స్ పుట్ లైట్ ఆఫ్ ఫర్ ఫైవ్ మినిట్స్ ఇంకొకసారి అయితే మీరు మాకు రెండు రెండు ఇలా ఇలా షార్ట్స్ ఇస్తారు వర్మ విద్య లాంటిది జరుగుతుందని తెలుసు ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా ఏవైతే బాడీలో రిలేటెడ్గా డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి సపోజ్ నీ ప్రాబ్లమ్ అనుకోండి నేరో అయిపోయి దగ్గరగా ఉంటాయి లైక్ ఆర్థ్రైటిస్ స్పాన్లైటిస్ వాటి ఏంటంటే జంటిల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే వీ కెన్ సీ ద ఇంప్రూవ్మెంట్ ఇన్ ద పేషెంట్ ఇన్ఫ్లమేషన్ అన్ని కూడా తగ్గిపోతాయి ఓకే సో దాట్ కెన్ బి సీన్ అండ్ బిఫోర్ అండ్ డాక్టర్ ఎక్స్ట్రెస్ ప్రతిదానికి సో మెడికల్ రిపోర్ట్స్లో మనకి వర్చువల్గా ఏదో మనం తగ్గిపోయిందని అనుకోకుండా క్లియర్లీ సీ ముందు ఇలా ఉండేది తర్వాత ఇలా ఉండేది అండ్ స్టార్ట్ చేసిన థర్డ్ డే ఫోర్త్ డే నుంచి పేషెంట్ కెన్ అబ్జర్వ్ ద డిఫరెన్స్ ముందు వాళ్ళకి ఎంత సఫర్ అయ్యేవాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు ఓకే సో దాట్ మేక్స్ లైక్ యాడెడ్ వాల్యూ ఫర్ దాట్ అండ్ వాళ్ళకి ఇప్పుడు దాకా చేయలేని పనులు ఏవైతే ఉంటాయి కింద కూర్చోలేరు ఓంగోలేరు గట్టిగా కూర్చుంటే లేవలేరు ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళంతా వాళ్ళు ప్రాక్టికల్గా చేస్తారు కాబట్టి ఎస్ డెఫినెట్గా ఆ రిజల్ట్ కనిపిస్తుంది కాబట్టి దే యాక్సెప్ట్ దాట్ సో దిస్ సిస్టమ్ ఈజ్ లైక్ వెరీ హోలిస్టిక్ అప్రోచ్ వేర్ దర్ ఈజ్ నో మెడికేషన్ నో బెడ్ రెస్ట్ అండ్ ఫిజికల్ యాక్టివిటీకి ఎక్కువ హై ప్రయారిటీ ఎప్పుడైనా సరే మనం తక్కువ తినాలి ఎక్కువ పని చేయాలి కానీ ఇప్పుడు అంతా ఉల్టగా చేస్తూ ఉంటాం సో వీ హ్యావ్ టు స్ట్రీమ్ దట్ మెటబాలిజం కూడా దీంట్లో ఏ మేజర్ రోల్ ఏది పడుతుంది అంటే ఈ డిసీజ్ అన్ని కారణం ఏంటంటే ఒక సెల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అందకపోవడం సో దాట్ వీ హ్యావ్ టు ప్రొవైడ్ ఓన్లీ విత్ ద ఫుడ్ అండ్ ద వే వీ బ్రీత్ ద వే వీ సీట్ పోస్టర్స్ మెయింటైన్ చేయడము ఎక్సర్సైజ్ చేయడము ఫ్లెక్సిబుల్గా ఉండడము పర్ఫెక్ట్ సో దీస్ పాయింట్స్ షుడ్ బి హైలైటెడ్ సో అలాంటప్పుడు ఎలాంటి లాంగ్ రన్ డిజార్డర్ అయినా అండ్ ఐ థింక్ యూ సీన్ మోర్ పేషెంట్స్ వీల్ చైర్ లో వచ్చి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు అండ్ ఈవెన్ లిగమెంట్ అయినా ఏంటంటే ఒక ఆపరేషన్ ఒక్కటే అండ్ సోర్స్ అనుకున్నప్పుడు ఎస్ దిస్ విల్ బి లైక్ వెరీ బిగ్ స్టెప్ ఫర్ దెమ్ టు అటెండ్ టు హ్యావ్ ఎన్ అప్రోచ్ ఇన్ సచ్ దట్ దే బెటర్ అండ్ పాజిటివ్ వే ఆఫ్ లైఫ్ సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగి ఎందుకంటే దీంట్లో రిలాక్సింగ్ ఛాన్సెస్ ఉండవండి ఎప్పుడైనా ఇమ్యూనిటీ తగ్గితే తప్ప సో దాట్ దే కెన్ మెయింటైన్ ఏదో తగ్గింది కదా అని మళ్ళీ మనం ఇష్టం వచ్చేటట్టుగా ఉంటారంటే కుదరదు దానికి ఇవ్వాల్సినంతగా యూ హ్యావ్ టు గివ్ సమ్ టైమ్ బికాస్ వీఆర్ ద కల్పరేట్స్ టు మేక్ ద బాడీ లైక్ లైక్ దస్ యా సో దాట్ వీ హ్యావ్ టు యాక్సెప్ట్ ద బాటమ్ లైన్ సో ఏవైతే బ్లాక్స్ ఎనర్జీ బ్లాక్స్ అయితే ఉంటాయో బాడీలో అవి జెంటిల్ ప్రెషర్ అప్లై చేయడం ద్వారా వీ కెన్ క్లియర్ ఆల్ ద ఛానల్స్ అండ్ వీ కెన్ మేక్ ద పర్ఫెక్ట్ అంటే ఒక చైతన్య శక్తి అంటాం కదా అది వీ కెన్ ఫీల్ దట్ అదేంటే ముందు కొంతమంది చూడగానే కళగా ఉన్నారు ఇప్పుడు చూడండి ఈయనకు చెప్పినట్టు ఈయన ఫేస్ ఇలా గ్లో ఇలా ఉంటుంది వీ కెన్ సీ కెన్ టు నోటీస్ ముందుకి తర్వాతకి ట్రీట్మెంట్ ముందుకి తర్వాతకి ప్రతి వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది So, then she has to finish the other four treatments and then I'm supposed to take another x-ray and then we can compare both the x-rays, especially my neck. Yes. How, what it's causing the migraine. అంటే ఉందా ఏంటి సో మా నా జనరేషన్ ముందు నుంచి మా అమ్మమ్మ గారు నన్ను ట్రైన్ చూస్తేనే కదండి నమ్మకం ఈ రోజుల్లో ఉన్న అంత చూపించినా కానీ అంత తగ్గలేదు అనుకునే వాళ్ళే కూడ అలాంటి వాళ్ళకన్నా ఉండాలి ఒక అంటే బీ రెంట్రొడక్షన్ సో అలా ఉపయోగపడాలి అంటే వీ హ్ టు మెయింటైన్ ద రిపోర్ట్స్ సో అలాగా కొన్ని లిమిటేషన్స్ తోటి వీ హ్యావ్ టు లైక్ వాళ్ళు చెప్పే నిబంధనలు అని చెప్పి ముందు తర్వాత రిపోర్ట్స్ అన్ని తీసుకుని వాళ్ళు చేసే ప్రాసెస్ దాంట్లో ఎక్కడ ఏది ఉంటుందో ప్రతి వీ హ్యావ్ టు గైడ్ దెమ్ సో అలా కూర్చోలేని వాళ్ళు ఉంటారు నడు నొప్పి వాళ్ళు ఉంటారు కాళ్ళు విరగొట్టుకునే వాళ్ళు ఉంటారు రకరకాలుగా అంటే ఇట్స్ నాట్ ఓన్లీ ఫర్ వన్ డిపార్ట్మెంట్ ఎలాంటిదైనా సరే అంటే న్యూరలాజికల్ ఆర్థోపెడి రకాల అన్ని రకాల వాళ్ళు ఉంటారు సో ఇట్స్ లైక్ ఒక ఆశ్రమంలో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మరి విల్ బి ఎంజాయ్ ఎలా ఉంటుందో మాకు తెలియకుండా గడిచిపోతుంది వాళ్ళకి చిన్న తగ్గిందండి ఇంప్రూవ్మెంట్ షేర్ చేయడము ఇలాంటివన్నీ చూస్తే ఇట్ విల్ బి లైక్ మోర్ బ్లిస్ఫుల్ బీఆర్ అనిపిస్తుంది ట్రీట్ చేసే రోగాలు ఏంటి అన్ని ఇప్పుడైతే మస్కస్టెడ్ డిసార్డర్స్ అండి అంటే ఇట్స్ లైక్ సీజనల్ థింగ్ లా ఉంటుంది కొన్ని టైమ్స్ లో మీరు చూడండి ఎక్కువ ఫ్రాక్చర్స్ వింటాం జారి పడ్డము లేదా తట్టుకుని పడ్డము ఇలాంటివన్నీ ఉంటాయి టేర్స్ ఉంటాయి కొన్ని ఈ స్పాన్లైటిస్ సంబంధించి స్పైనల్ డిజార్డర్ సంబంధించి ఎప్పుడు ఉంటుంది ఈ టైర్స్ ఇలాంటివన్నీ శీతాకాలం అప్పుడు కొంచెం ఎండలు వెళ్ళి వర్షాకాలం అప్పుడు ఇలా సీజనల్ గా ఉంటాయి అనమాట సో నవ్ వి ఆర్ కాన్సన్ట్రేటింగ్ మోర్ ఆన్ స్కెల్టల్ మస్కులర్ డిజార్డర్స్ అండ్ న్యూరలాజికల్ డిజార్డర్స్ లైక్ సెప్టమ్ డివియేషన్స్ మైగ్రేన్స్ ఇలాంటివన్నీ రెగ్యులర్గా సో దోస్ సెషన్స్ విల్ బీ మాంటెడ్ ఓన్లీ బై మీ ఎందుకంటే అవి వీక్లీ ట్వైసే ఉంటుంది సెషన్ సో అదేంటంటే ఒక పాయింట్ వర్క్ చేసి బి వెరీ హెల్ప్ఫుల్ ఫర్ దెమ్ సో లైక్ దాట్ రెగ్యులర్ గా అన్ని చూసుకుంటూ వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్ వాళ్ళ ముందు తర్వాత ఎక్సెల్ కంపేర్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళ రెవ్యూ దే హావ్ టు కంఫర్ త్రీ మంత్స్ మీన్ ఈ త్రీ మంత్స్ లో వాళ్ళు ఇప్పటిదాకా చేయలేనివి ఫాలో స్ అలాంటప్పుడు ఏంటంటే ఇంత బాధరెన్స్ లేకుండా లైఫ్ లైక్ వెరీ కంఫర్ట్ అండ్ ఈజీ ముందు జనరేషన్ వాళ్ళకి ఏమున్నాయండి నొప్పులు బాధలు ఎన్నేళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళకి కూడా దిస్ నో షుగర్ వాళ్ళు బీపీ లాంటివి ఉండవు అమ్మమ్మ హండ్రెడ్ అండ్ వన్ షుగర్ లేదు మోకాళ్ళ నొప్పులు లేవు ఏం లేవు మనం తినే తిండి వంట పట్టేది మన ఉండే రొటీన్ మేక్స్ లాట్ ఆఫ్ సెన్స్ అది వదిలేసి ఈ టాబ్లెట్లు మీకుంటూ ఎన్నాళ్ళని వాట్ ఈస్ ద ఎండ్ ఫర్ దాట్ తిండి బదులు చాలా మంది టాబ్లెట్లే వేసుకుంటున్నారు. మీ గురించి చాలా 80% 99% ఎండి మోస్ట్ ఆఫ్ దెమ్ వి ట్రై టు గెట్ సొల్యూషన్ ఫర్ దట్ ప్రాబ్లమ్. మనకి ఇన్స్టంట్ గా ఎగ్జాక్ట్లీ. అండ్ ఉచిన రోగం అండి అంత త్వరగా ఉంచాల్సిన స్టేజ్ లో ఉంచాలి. దేన్ని కూడా మనం పాంపర్ చేస్తాం. సే సపోజ్ మీరు బ్యాక్ పెయిన్ అన్నారు అనుకోండి బెడ్ రెస్ట్ అంటే వాళ్ళు లేవగానే మళ్ళీ బ్యాక్ విల్ స్టార్ట్ పెయిన్ అలా అది దట్ సొల్యూషన్ టు వర్క్ ఆన్ దాట్ ఎందుకు అలా వస్తుంది దేని వల్ల వస్తుంది మై బై ఆర్ నాట్ ఎబుల్ టు లైక్ ఆఫ్ దాట్ ఒకటి ఏదైనా అరగంట పని చేశారంటే రెండు గంటలు పడుకోవాల్సి వస్తుంది అలాంటి పేషెంట్లు ఉంటారండి అండ్ వాళ్ళకి ఏంటంటే దీని మీద ఎక్కువ అవగాహన లేకపోవడం వల్ల కంఫర్ట్ గా ఉంటే బాగుంటుంది కదా జరుగుతుంది కదా వాళ్ళు అనుకుంటారు ఓర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం అది అక్కడ అక్కడ బ్యాక్ పెయిన్ తో ఆగదు లేవగానే మోకాళ్ళు నొప్పులు వస్తాయి ఈ బ్యాక్ పెయిన్ వల్ల వాళ్ళు ఊగుతుండడం వల్ల హీల్ పెయిన్ వస్తుంది అ ఈ ప్లాంట్ అంతా డిస్టర్బ్ అయిపోయి గట్టిగా పొద్దున్న లేవగానే పది అడుగులు వేయలేమని చెప్పేవాళ్ళు వాళ్ళు కొలాలు ఉంటారు అలా కాకుండా గోడకేసు కొట్టేది వి నేనైతే హీల్ పెయిన్ అంటే తగ్గిపోతుంది వెంటనే ఇట్స్ అ బిగ్ సొల్యూషన్ ఎందుకంటే ఒక ఒక థిన్ లేయర్ వాల్ లా ఫామ్ అయిపోతూ ఉంటుంది పొజిషన్ అది మళ్ళీ మనం ఒక ఫంక్షన్ హెట్లో తీసుకొచ్చేటప్పటికి బాడీ వినిపించుకో దాన్ని మనం ఎలా చూస్తే అది అలా ఉంటుంది రోగాన్ని కూడా ఒక పద్ధతిలో చూడాలండి రోగాన్ని ట్యాంపర్ చేయకూడదు ఈ ట్యాబ్లెట్లు వేసేసి వేసేసి విఆర్ సప్రెసింగ్ ఆల్ దాట్ అండ్ అదేంటంటే కెమికలైజ్ అయిపోయి ఇట్ వాస్ ఎఫెక్ట్ ఇన్ ద బ్రెయిన్ ఆల్సో చాలా మంది ఇప్పుడు క్యాన్సర్ అంటే తల్లెపిల్ల తయారైందండి అవును ఏది తినేది కూడా ప్రశాంతంగా నవిలి తినడం చూ చేసి తినాలనేది ఎవరు తినారు ఇంకోటి అందరు నోరు అలవాటు అండి ఇక్కడ ఇట్ ఇంటేక్స్ అంటే ఒక ఆక్సిజన్ వెళ్ళిపోతుంది దట్ ద వి గెట్ బ్లోటింగ్ నిజంగా తిన్నవాడు కడుపు నిండా తినవాడికి కొడు రాదండి ప్రాక్టికల్ గా చెప్పాలంటే శుభ్రంగా తిని ఉన్న వాడికి ఒబెసిటీ అనేది రాదండి తినని వాడికి ఎక్కువ వస్తుంది గ్యాస్ మహేష్ గారు మీరు మెడిటేషన్స్ లాంటివి ఏమైనా చేస్తారండి లైక్ Oh, it's later it's but a lot of people have told me, okay. so uh, I have to try. Yeah, he meditates only in like the way he acts. Acting <laughs> <laughs> <a I> <laughs> is a meditation. Yeah, a certain things. Like right? she is right. So my, For me, work, uh, exercising is my meditation. Yeah. Yeah. So if I get on the treadmill for 45 minutes, no, that's my meditation. No, we meditate each and everything in the way we like. Yeah. yeah. Like, like if I am stressed, stressed out too not? much, I like to work out. Right. Mm -hmm. So that is my stress buster. Okay. It's weird because the more I exercise, the more I sweat. స్ట్రెస్ ఏంటంటే మీరు మహేష్ గారు వచ్చి ఈ సిద్ధ వైద్యం గురించి చక్ర సిద్ధ నాడీ వైద్యం గురించి మాట్లాడడం వల్ల చాలా మందికి దీని గురించి ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఈజీ యాక్సెస్ ఫర్ దేర్నెస్ అవుతుంది అనమాట అయితే దానితో పాటే విత్ దిస్ కమ్స్ రెస్పాన్సిబిలిటీ అన్నట్టు ఎక్కువ మంది వస్తారు చాలా మంది ఉంటారు మహేష్ గారు మీరు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎనర్జీస్ వీటి గురించి ఎప్పుడైనా విన్నారా లైక్ పాజిటివ్ ఎనర్జీ ఐ ఆల్వేస్ బిలీవ్ సింపుల్ సింపుల్ టు So I believe that whatever you're thinking, it will happen, basically. Mm -hmm. So if you're happy, happy things will happen. So it's all a balance. Mm -hmm. So that's all based on energies, I feel. So even before I had a conversation with her, I used to read a lot of spiritual books. And uh, The Power of Now is one book, which is uh, my all-time favorite. So it's like in that now you get that maximum energy. That's mm -hmm. how the book explains. So I'm a huge believer okay. in these energies. Actually, this side of Mahesh Prabhupada. No, i've always a lot of my fans know it okay so i've tweeted about my favorite books mm -hmm. uh, a new earth is one of my favorite books. the power mm -hmm. of now is one of my favorite books. so whenever i read i read uh, self-help books mm -hmm. so that keeps me going okay so talking about energy so chalasal and sindhu gurdevinna that's what I, mean. when I was trying to tell when you were explaining when, when i meant those blocks yeah so all that any negative pattern in your thinking can go to your body it yeah. has to go to your body nowhere else So, when right. she releases your thought patterns also automatically, you know, it so basically, if there is no migraine, my mindset will operate on an all, all new level oh. altogether. So, it's all like she said, it's a process which I have to also do it exactly. and then go into deeper, find the causes of the migraine. So, it's not like, okay, four treatments, is going to go. Yeah. So, if the patient also helps her, it will be faster. Yeah. I've heard patient side in Jundal. Mm. And in court, me, we have seen మెడికల్ రిపోర్ట్స్ విల్ బి లైక్ క్వైట్ నార్మల్ బట్ ద పేషెంట్ విల్ బి సఫరింగ్ సో ఎక్కడో ఒకవేళ వాళ్ళకి ఈ ఆర దగ్గర ఏదో బ్రేక్ డౌన్ ఉంటుంది సో వాళ్ళకి అది కాంటే బుట్ సెన్స్ లక్కీగా ఏంటంటే ఇన్ ది సిస్టమ్ వి కెన్ ఏబుల్ టు ట్రేస్ విత్ వాట్ దే ఆర్ సఫరింగ్ విత్ కొంతమంది తెలియకుండా చూడండి రాత్రులు పుట్టి ఏడాలు అలాంటివి చేస్తూ ఉంటారు కొంతమందికి అంటే చిన్న పిల్లల మనం చూస్తాం వాళ్ళు ఏమి అంటే కావాలని చేసేంత జ్ఞానం కూడా ఉండదు వాళ్ళకి వాళ్ళకి పొట్ట దగ్గర నొప్పి రావడము ఇదంతా పూర్వకాలం ఎలా ఉండదు మా అమ్మమ్మ మా చిన్నప్పుడు చేసేవాళ్ళు ఈ సందులు అంటారు కదా నెలలు మారుతున్నప్పుడు బాడీ గ్రో అవుతున్నప్పుడు పిల్లలకి తినేది కూడా వంట పట్టదండి వాళ్ళు తినేవాళ్ళు కాదు సో ఇలాంటి ఎనర్జీస్ కూడా విల్ బీ దే విచ్ విల్ ఇంపాక్ట్ ద డైలీ రొటీన్ సో దీంట్లో అలాంటివి కూడా కెన్ ఏబుల్ టు సెన్స్ ఆల్ దాట్ సో చూడగానే చాలా మందికి ఇదేమి ట్రాష్ లాగే అనిపిస్తుంది అండి ట్రాష్లా అని అనిపిస్తుంది పూర్వం ఇది అంత అబద్ధం కాదు కదండి తేగానే కొంతమందికి తెలిపి నార్మల్ సో అలాంటివి కూడా ఇప్పుడు దాంట్లో ఈ స్ట్రెస్ బస్టర్స్ యూస్ చేసుకోకుండా ఇలా ఉన్న ప్రతి వాళ్ళకి కూడా దే ఆర్ సఫరింగ్ విత్ ఆల్ దీస్ థింగ్స్ సో సిద్ధ అనేది అందుకనే సైకలాజికల్ ప్లేన్లో కూడా బాగా వర్కౌట్ అవుతుంది అండ్ సమ్ సెరెనిటీ సమ్ కామ్నెస్ యూ కెన్ ఫీల్ దట్ సమ్ ఎనర్జీ అంటే మనం ఇప్పుడు ఒక పది నిమిషాల దగ్గర కూర్చున్నాం అనుకోండి మనకి వాళ్ళతో కొంతసేపు కూర్చోవాలనిపిస్తుంది సో దట్ సార్ట్ ఆఫ్ లైక్ అట్రాక్షన్ దట్ మ్యాగ్నెటిక్ పవర్ వీ కెన్ సే సో చెప్పేది కూడా అంత ఆకర్షణంగా ఉన్నప్పటికీ చేయడానికి కూడా అంతేలా ఉండాలండి వాట్ విజే దట్ వీ హ్యావ్ టు మీన్ దట్ ఈస్ లైక్ ద ఓల్డర్ సిస్టమ్ ఆ మెథడాలజీ అంతా అలానే ఉంటుంది సో ఏదన్నా ద వే హౌ వీ ఆర్ థింకింగ్ ద వే హౌ వీ లుక్ ఎట్ ద పీపుల్ ద వే హౌ వి జడ్జ్ దెమ్ ఇట్ మేక్స్ లాక్ కదా ఇంకోటి ఈయనతో చేస్తున్నప్పుడు అయితే ద వే ఫోర్స్ దట్ అంటే ఆ బ్లాక్ తీయడానికి మామూలుగా కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉపయోగించాల్సి వస్తుంది ఐదంత వరకు బ్యాలెన్స్ చేయగలుగుతారా మీరు ఏదైనా చేయండి నాకు ఏం ప్రాబ్లం లేదు అవునా నేనకసలు అంటే ఈ మధ్య కాలంలో మై తర్వాత ఏంటంటే సోర్నెస్ కొంచెం ఉండడం వల్ల ఉంది తప్ప ఫస్ట్ లైక్ क्वाइट గుడ్ బట్ very <laughs> no, <laughs> <laughs> especially if i'm shooting in it because okay. i constantly think about my shoot so i sleep for about 4 5 hours and then i get up in the middle of the night but ఆఫ్టర్ హర్ ఫస్ట్ ట్రీట్మెంట్ ఫ్లాట్ లైక్ ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఫినిష్ నైన్ ఓ క్లాక్ మార్నింగ్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ వెరీ లాంగ్ సో దేట్స్ అలా ఉంటే ఉండే పనిలో చేసే ఉత్సాహం కూడా పెరుగుతుంది అది నిత్యం పడుతున్న బాధ కన్నా పక్కన పెట్టేసి అది లేదురా బాబు పర్వాలేదు ఈ రోజు అనుకునేటప్పటికీ ఆ ఫీల్ ఇట్ సెల్ఫ్ మేక్స్ యూ లైక్ ఎనర్జైజ్ సో ఇట్ మేక్స్ ఎ లాట్ సెన్స్ ఓకే ఒకసారి శంకర్ గారిని పిలవచ్చా ఎస్ పిలుపు శంకర్ గారు కూర్చోండి చక్రసిద్ధ నాడీ వైద్యం క్లినిక్ కి వెళ్ళిన వాళ్ళందరికీ ఈయన సూపరిచితులు కనిపించినంత సాఫ్ట్ కాదండి బేసిక్ గా బెడ్ లోంచి నుంచి ఎగిరేటప్పుడు నా చేతులు కాళ్ళు పట్టుకుంటూ ఉంటాడు అండ్ మితభాషి ఎక్కువగా మాట్లాడరు కానీ చేతల్లో మాత్రం కంప్లీట్ గా చూపిస్తూ ఉంటారు సింధు గారు ఎలాగో మనకు అక్కడ చక్రసిద్ధనాడి వైద్యంలో అలాగే శంకర్ గారు కూడా కన్సల్టేషన్స్ తీసుకోవడం పేషెంట్స్ అటెండ్ అవ్వడం అంటే జెంట్స్ సైడ్ చూసుకునేదంతా మొత్తం తమ్ళే చూస్తాడు సో ఏంటంటే ఇట్ మేక్స్ లైక్ వర్క్ ఈజీ ఏది ఉన్నా